టికెట్ తీసుకోని. నాకు ఆధార్ కార్డు తోటి ఏం పని చెప్పు.
ఆ, ఆ, సరే రైట్.
ఆ, నువ్వు ఎక్కడికి పోవాలి?
నేను మంచిర్యాలకు పోవాలి, మందవారికి పోవాలి.
మరి ఏ బస్సు ఎక్కినావు?
ఏ బస్ ఎక్కడిది? రోడ్డు మీద మంచిర్యాల బస్సు ఉన్నది. ఏడు గంటలకు వచ్చిన ఆ బస్సు దంచుకొని వచ్చింది.
లెక్కొచ్చిందమ్మా, ఆడ కట్టెన బెల్గాడ ఎక్కిండ్రట.
ఇగో ఇప్పుడు ఈ ధర్మారం దాకా వచ్చిన నేను. నేను పైసలు
ఆపలేదు.
పోనీలే, ఎట్లో తిరిగిపోయావు మళ్ళా లొల్లి ఎందుకు?
లేక వచ్చిన, నేను పైసలు లేక వచ్చిన.
బస్సు
ఆ,
లొల్లేందమ్మా,
ఆపలేదంట.
విషయం చెప్పు
నా ఆపతి నా ఆపతి అర్థం చేసుకోవా?
ఏం చేస్తామో అట్లనే.
నాకు టికెట్ లేకున్నా మంచిదే, నేను పైసలు తెచ్చుకోలేదా అమ్మ చెప్పు.
కానీ బాగా డ్రైవర్లు అదే పని చేస్తారు,
ఇప్పుడు నువ్వు.
ఇది ఎందుకు ఇట్లా ఎందుకు మోసం చేస్తాను?
బాగా మంది అదే పని చేస్తారు. చేస్తే ఏం చేస్తాం మరి?
బస్సు
ఈ ఫ్రీ అని
ఏం
ఆపలేదా?
పెట్టిన నుంచి ఇదే.
చేస్తానంటే నా ఆపతికి నా ఆపతికి బస్సు కాకుండా నేను టాటేసుకన్నా పోదు కదా. నువ్వు దంచుకొని అందులో పది మంది కూడా లేరు,
బస్సులు ఉన్నాయన్న ఆశతోని మనం ఆపితే వాళ్ళు అసలు పట్టించుకుంటూనే లేరు.
అందులో పది మంది కూడా లేరు.
అంటే నువ్వు అనేది ఏంటంటే, నువ్వు అనేది అంటే నీ వాదన ఏంటి చెప్పు నాకు.
అయితే నాకు అర్జెంటు పని ఉంది, నాకు
వాదన కాదు,
ఇంతకు ముందు కూడా అంతే.
బస్సు ఎందుకు ఆపలే?
ఇప్పుడు అర్జెంట్ పని
బస్సు
ఆ,
ఉన్నది, మాకు కూడా బస్సు
ఆపకుండా దంచుకొని
నేను బస్సు
అంటే మాకు
ఆపలేదు అన్నారు.
వచ్చింది.
ఫ్రీ ఫ్రీ ఇస్తుర్రు అని.
ఫ్రీ కాదమ్మా, నేను డబ్బులు తెచ్చుకున్నా, నాకు ఫ్రీ కాకుండా టిక్కెట్
ఆ,
టికెట్ అయినా తీసుకొని
అయినా నేను ఇస్తా.
ఎందుకు ఆపలేదు?
ఎందుకు ఆపలే?
ఆ ఎందుకు ఆపలేదు అది అసలు పాయింట్.
ఇప్పుడు ఎవరిని అడుగుతున్నా ఎందుకు ఆపలేదు అని?
ఇప్పుడు ఇక్కడ రిపోర్టింగ్ వస్తుంది కదా, ఇప్పుడు ధర్మారం వచ్చి రిపోర్ట్ ఇచ్చి వాళ్ళు వెళ్తారు కదా, నాకు అది రాసి ఇవ్వంటాను.
కండక్టర్నా? ఆ, ప్రతిసారి అడుగుతున్నా. ఆ,
నేను ఎక్కడన్నా నేను ఎవరితోటన్నా మాట్లాడుకుంటా.
ఓకే ఓకే మేనేజర్ లేడుగా మరి నేడు.
అది కూడా కరెక్టే అన్న.
ఆయన ఇప్పుడే వచ్చిందా అంటాను.
ఇంతకు ముందు మేము ఎగ్జామ్ ఉందని చెప్తే అక్కడ ఎవ్వరు లేరు, బస్సు మొత్తం ఖాళీ
అలా రాయలేదమ్మా వాళ్ళు.
ఎందుకు రాయరు?
ఉంది, ఒక్క సీటు కూడా లేదు.
ఎందుకు రాయరు?
సీట్ల ఖాళీ ఉంటే బస్సు ఆపకుండా వచ్చినాం మేము.
ఇప్పుడు ఎంత ఏడున్నర పోయే బస్సు నాకు నేను చేతి ఆపినా కానీ ఇట్లా
ఎగ్జామ్ ఉందని చెప్పి వస్తే మళ్ళీ వేరే బండి తీసుకొని వచ్చినాం. బస్సులు ఎవ్వరు మంది కూడా లేరు, ఒక్కరు కూడా లేరు మంది.
కావాలని ఆపుతలేరు.
ఒక్కదాన్నే నేను ఒక్కదాన్నే ఉన్నా, ఇట్లా చేతి ఆపినా కానీ ఆపకుండా దంచుకొని వచ్చిండు.
కావాలని ఆపలేదు, ఆపినట్టు మీకు అసలు ఆపలేదు, కావాలని కూడా ఆపలేదు.
అది ఎక్స్ప్రెస్ అన్న కాదు కదా,
ఇలా ఎగ్జామ్ ఉంది. అవును, సిఓఈ ఎగ్జామ్.
ఎగ్జామ్ ఉంది వాళ్ళ సిఓ ఎగ్జామ్ ఉంది, బస్ ఆపకుండా వచ్చేసిన మార్నింగ్ టైంలో.
ఆర్డినరే కదా. నాకు ఈ ఆపతికి లేనప్పుడు ఈ బస్సులు ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు చెప్పు.
మళ్ళీ వేరే టైంలో మళ్ళీ వేరే బండి తీసుకొని వచ్చినాం మేము.